A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేవి మేము మిస్ కాకుండా ఉంటారు, నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, గమనించగలరు. ఈరోజు మీకోసం బుల్ ఆర్గో కంపెనీకి చెందిన గడ్డి కట్టలు కట్టే యంత్రం అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి చెందింది. ఈ యంత్రం మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి డ్యామేజ్ కానీ ఏమీ కానీ లేదని చెప్పడం జరిగింది. వర్కింగ్ కండిషన్లోనే ఉందట. ఇప్పుడు మీరు తీసుకుంటే డైరెక్ట్ ఫీల్డ్కి వెళ్ళిపోవచ్చు ఇది తీసుకొని. ఈ మిషన్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని మహబూబాబాద్ డిస్టిక్ తొర్రూరు మండల్ కాంతాయపాలెం విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష డెబ్బై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఈ Paddy Baler మిషన్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరన్నా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.